శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. సహోదరులారా, ఒకనికి విరోధముగా ఒకడు మాట్లాడకుడి. దేవుడి లేఖన భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, జిహ్వకో రుచి పుర్రెకో బుద్ధి అన్నారు పెద్దలు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయం ఒక్కోలా అర్థమవుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచి రుచిస్తుంది. ఒకరు మాట్లాడిన మాటలు మరొకరికి హేళనగా, చులకనగా కనిపించవచ్చు. ఈ కారణం చేతనే పలుమార్లు కలిగే ఒక సమస్య ఒకనికి విరోధంగా ఒకడు మాట్లాడడం. ఇది లోకంలోనూ ఉంది, సంఘంలోనూ ఉంది. దేవుని పిల్లలలో ఒకరు అవును అంటే మరొకరు కాదు అంటూ ఉంటారు. ఎందుకంటే ఒకరికి సరి అయినదిగా కనపడింది మరొకరికి అది తప్పుగా కనిపిస్తుంది. ఒకనికి క్షేమాభివృద్ధికరంగా కనిపించేది మరొకనికి నష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రియమిత్రులారా, దేవుని చిత్తాన్ని ఎరిగి ఒక వ్యక్తి దేవుని కార్యం చేస్తున్నప్పుడు నీకు అర్థం కానప్పుడు అనవసరమైన విమర్శలు చేయడం కంటే ఆలోచించడం, ప్రార్థించడం మేలే కదా. ఎవరేం మాట్లాడినా సరే దానికి నేను వ్యతిరేకంగానే మాట్లాడతాను, ప్రతిదాన్ని నేను ఖండిస్తాను, తీర్పు తీరుస్తాను అనే వ్యర్థమైన రోషంతో ముందుకు సాగిపోతే ప్రమాదంలో పడే అవకాశాలున్నాయి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకంగా మాట్లాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు. నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన ఎడల ధర్మశాస్త్రమును నెరవేర్చువాడువు కాక న్యాయము విధించువాడువైతివి అన్నాడు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చేవారుగా ఉండాలి, దేవుని శాసనానికి లోబడేవారుగా ఉండాలి.
మనకు దేవుడు స్వాతంత్రం ఇచ్చాడు. అయినా దేవునికి మనల్ని మనం అప్పచెప్పుకుని దేవుడు చెప్పిన మాటకు విధేయులం కావాలి. తీర్పు తీర్చేవాడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడు అంటున్నాడు. అనవసరమైన తీర్పులు తీర్చొద్దు. అవసరమైన తీర్పు ఎలాగా తీర్చాలి? తీర్పు తీర్చండి అని ప్రభు చెప్పాడు. తీర్పు తీర్చవలసిన విషయంలో తీర్చాలి కానీ ప్రతి చిన్న విషయానికి, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత విషయాలకు కూడా నువ్వు తీర్పు తీరుస్తూ నీకు నీవే నష్టాన్ని కలిగించుకోవద్దు. అంతేకాదు, ఒకనికి విరోధంగా ఒకడు మాట్లాడడం వల్ల ఐక్యత ఎక్కడి నుంచి వస్తుంది? ఒకదాని యందే మనసుంచండి. నీ సహోదరుడు చెప్పిన మాట నీకు అర్థం కాకపోవచ్చు, అయినా సరే కాస్తంత యోచించి ఆలోచనపూర్వకంగా మాట్లాడడం వల్ల క్షేమాభివృద్ధే తప్ప నష్టమేమీ లేదు కదా. ప్రియమిత్రులారా, సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీదనొకడు సనగకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకట నిలిచి ఉన్నాడు అంటాడు ఇదే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం. సహోదరులకు వ్యతిరేకంగా తీర్పు తీర్చడం, వారి మీద సనగడం, ఈ రెండూ మనకు నష్టమే. సహవాసము, ప్రేమను కొనసాగించుకోవడానికి సహోదర ప్రేమ కలిగి క్రీస్తు నియమాన్ని కొనసాగించుకుంటూ ఐక్యత కలిగి ముందుకు సాగిపోదాం. ఒకనికి విరోధంగా ఒకడు మాట్లాడడం మానేద్దాం. ఒకని మీద ఒకడు సనగడం మనం విడిచిపెడదాం. సనుగులు సంశయాలు మాని సహోదర ప్రేమతో దేవుని రాజ్యవ్యాప్తి కొరకు సాగిపోదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.